31వ తేదీ 7 గంటల నుంచి 12 వరకు చాలా చాలా ప్రోగ్రాంలు పెట్టినాం. Only for ladies, only for ladies. New years జరుపుకోండి, హ్యాపీగా ఉండండి అనే ఉద్దేశంతో వినూతంగా ఎక్కడ లేని విధంగా మీ ఎమ్మెల్యే గారు అరేంజ్ చేసినారు మీకోసము. ఒక సైడ్ పాటలు పాడుకోవచ్చు, ఇంకో దిక్కు పెద్ద డిస్కో తెక్ పెట్టినారు. 6 ఫీట్ అంటే ఎవరైనా డిస్కో అవన్నీ ఉంటాయి, బ్రహ్మాండంగా ఎగరచ్చు. కొద్దిసేపు ఎంజాయ్ చేయండి అనే ఉద్దేశంతో. అట్లనే ఈ హోటల్ వాళ్ళను కూడా మేము చిన్న చిన్న పానీపూరి వాళ్ళు వీళ్ళందరినీ అడిగినాము, అయ్యా స్టాల్స్ పెట్టండి, లోపల వచ్చిన వాళ్ళు ఏమైనా తినాలనుకుంటే ఏమి మీరు ఈ రోడ్లో పెట్టే బదులు ఆ రోజు అక్కడ పెట్టండి అన్నాం. అందరూ ఒప్పుకున్నారు. బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. దయచేసి ప్రతి యంగ్ ఎనర్జెటిక్ అండ్ మగవాడు కూడా లోపలికి రాడు.